Hi friends, welcome to the my channel. ఈరోజు కొండపోచమ్మ రిజర్వాయర్ రెండోసారి వెళ్ళబోతున్నాము. వెళ్ళే దారిలో ఈ జలాశయం మత్తెళ్ళు దొక్కుతుంది. కొండపోచమ్మ రిజర్వాయర్ చేరుకున్నాక ఒక టెన్ మినిట్స్ పైకి వాక్ చేస్తూ ఉంటే పైనుండి ఈ వ్యూస్ చాలా బాగుంటాయి. మన తెలంగాణలోని అద్భుతమైన జలాశయాల్లో ఒకటైన కొండపోచమ్మ రిజర్వాయర్ గజ్వేల్ సమీపంలో ఉంది. ఇది కాళేశ్వర ప్రాజెక్టులో భాగంగా నిర్మించబడింది. ఇక్కడి ప్రకృతి అందాలు, ఎత్తైన బండలు, నీటి విస్తీర్ణం చూసిన వారిని అలరిస్తాయి. కొండపోచమ్మ రిజర్వాయర్ హైదరాబాద్ నుండి కేవలం అరవై కిలోమీటర్ల దూరంలో ఉండటంతో వీకెండ్ ట్రిప్స్కి వెళ్ళాలనుకునే వాళ్ళకి చాలా బాగా సరిపోతుంది. ఇది రిజర్వాయర్ నీటి సామర్థ్యం పదిహేను టీఎంసీ లీటర్లుగా ఉంది. పచ్చని పర్వతాలు, విశాలమైన నీటి వనం, చల్లటి గాలి ఇవన్నీ కలిసి ఒక అందమైన వాతావరణాన్ని కలిగిస్తాయి. ఇక్కడ ఈ జలాశయాన్ని చూస్తూ ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా సెప్టెంబర్ నెలలో ఈ జలాశయం పూర్తిగా నిండి ఉంటుంది. ఈ జలాశయంలో నీటి అలలు శబ్దం చాలా మనసుకు చాలా బాగా అనిపిస్తుంది. జలాశయంలో ఎంట్రీ టికెట్స్ లాంటివి ఏమీ లేవు. ఇక్కడ సాయంత్రం వేళ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ చూస్తూ ఉంటే ప్రశాంతమైన గాలి, ప్రశాంతమైన వాతావరణంలో చాలా పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్గా అనిపిస్తుంది. ఈ బ్రిడ్జు పైకి, సస్పెన్షన్ బ్రిడ్జు పైకి ఎక్కి చూస్తూ ఉంటే చాలా బాగా ఉంటుంది. ఇది నిండు కుండలాగా కనిపిస్తుంది ఈ జలాశయం. కొండపోచమ్మ రిజర్వాయర్ హైదరాబాదుకి దగ్గరలో ఉండటంతో చాలామంది పర్యాటకులు వస్తున్నారు. ఈ ఇక్కడ ఈ అద్భుతమైన దృశ్యాన్ని చూడటం చాలా బాగా అనిపిస్తుంది. సాయంత్రం సమయంలో సూర్యాస్తమయం చాలా అద్భుతంగా కనిపిస్తుంది. రోడ్డు పక్కనే ఉన్న వ్యూయింగ్ పాయింట్ నుండి నీటి విస్తీర్ణం మరియు సూర్యుడు అస్తమించే దృశ్యం మనసుని మైమరిపిస్తుంది. ఫ్యామిలీతో కానీ, ఫ్రెండ్స్తో కానీ పిక్నిక్గా ఈ ప్రదేశం బాగా సరిపోతుంది. ఇక ఫొటోస్, వీడియోస్ తీసుకోవడానికి ఇది అద్భుతమైన పర్ఫెక్ట్ లొకేషన్.
తెలంగాణ జలశక్తిని చాటే కొండపోచమ్మ రిజర్వాయర్ ఒక్కసారి తప్పక సందర్శించాల్సిన అద్భుతమైన ప్రదేశం. ఇక్కడ రాళ్ళ దగ్గర నుండి వెళ్తుంటే ఈ అలల శబ్దం చాలా బాగుంటుంది. ఇక్కడ నుండి చూస్తూ ఉంటే ఎంతసేపైనా ఉండాలి అనిపిస్తుంది. ఇక్కడ జలాశయంలోని నీరు ఈ విధంగా ముందుకి అలల వల తాకుతూ ఉంటే చూడటానికి అద్భుతంగా ఉంటుంది.
సూర్యుడు అస్తమించే దృశ్యం మనసుని మైమరిపిస్తుంది. మీరే చూడండి, చుట్టూ నీటితో ఆకాశం ఎర్రగా ఏ విధంగా సూర్యుడు అస్తమిస్తున్నాడో ఈ క్లిప్లో చూడండి, అద్భుతంగా ఉంది. కొండపోచమ్మ రిజర్వాయర్ దగ్గరలో పారాగ్లైడింగ్ వ్యూ పాయింట్ ఉంది. అక్కడ పర్ పర్సన్కి ఫైవ్ మినిట్స్కి త్రీ థౌజండ్కి ఛార్జ్ చేస్తున్నారు. పారాగ్లైడింగ్ చేస్తూ Kondapochamma reservoir five minutes, ten minutes, fifteen minutes ఈ విధంగా వారు ధరలు నిర్ణయించారు. ఇక్కడ నుండి పైనుండి వ్యూస్ చూస్తూ ఉంటే I think ఇంకా చాలా బాగా ఉంటుంది. సాయంత్రం సమయంలో కొండపోచమ్మ రిజర్వాయర్ వ్యూస్ ఈ విధంగా ఉన్నాయి. కొండపోచమ్మ రిజర్వాయర్ దగ్గర కొన్ని ఫోటోలు తీసుకున్నాము. Thank you for watching my video. Please subscribe.